అందరికీ నమస్కారం అండి. సెప్టెంబర్ 7వ తేదీన వినాయక చవితి పండుగ జరుపుకుంటున్నాము. ఇంట్లో ఏదైనా పండగ అంటే ఆడవాళ్లకు ఎంతో హడావుడిగా ఉంటుంది. ఇంట్లో పూజకు కావాల్సిన సామాగ్రి సిద్ధం చేసుకోవటము, నైవేద్యానికి కావాల్సిన పదార్థాలను తయారు చేయటము, ఇలా ఆడవాళ్ళు చాలా బిజీగా ఉంటారు. అందువలన అలాంటి సమయంలో పూజకు కావాల్సిన సామాగ్రి కనుక మర్చిపోయినట్లయితే హడావుడి పడడం జరుగుతుంది. అందువలన వినాయక చవితి పండగకు కావాల్సిన పూజా సామాగ్రిని ముందు రోజే సిద్ధం చేసుకుంటే పండగ రోజు ఎలాంటి హడావుడి ఉండదు. వినాయక చవితి పండగ ముందు రోజు మనం ఏ వస్తువులను సిద్ధం చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో చూడడానికి ముందు ఓం విఘ్నేశ్వరాయ నమః అని కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వినాయక చవితి ముందు రోజు మనం ఏం పూజా సామాగ్రి సిద్ధం చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. వినాయక చవితికి ముందు రోజు మనం తీసుకొచ్చుకోవాల్సిన ముఖ్యమైనది వినాయకుడి విగ్రహము. మనము ఇంటికి తీసుకొచ్చి పూజ చేసుకునే వినాయకుడిని 10 రోజుల తర్వాత నీటిలో నిమజ్జనం చేయడం జరుగుతుంది. వినాయకుడిని ఇంటికి తీసుకొచ్చుకునేటప్పుడు వినాయకుడి తొండము ఎడమవైపు తిరిగి ఉండేటట్లు చూసుకోవాలి. అలాగే వినాయకుడు లలితాసనంలో కూర్చొని ఉంటే చాలా మంచిది. వినాయకుడి విగ్రహాన్ని మనం తీసుకొచ్చేటప్పుడు వినాయకుడి చేతిలో మోదకము అలాగే మూషిక వాహనము తప్పనిసరిగా ఉండేటట్లు చూసుకోవాలి. వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించటానికి ఒక పీఠం కావాలి. దేవుడు ఎప్పుడూ కూడా మనకంటే ఎత్తుగా ఉండాలి. అందువలన వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి ఒక పీఠాన్ని తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోవాలి. ఆ పీఠాన్ని శుభ్రంగా తుడుచుకొని తుడిచి దాని మీద పసుపు రాసి ముగ్గు వేసి దాని మీద వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవాలి. అలాగే వినాయక చవితి రోజు పూజ చేసుకోవడానికి 2 కొబ్బరికాయలు చాలా అవసరము. ఒక కొబ్బరికాయ దేవుడి ముందు కొట్టడానికి, ఒక కొబ్బరికాయ కలశంలో పెట్టడానికి. వినాయక పూజ చేసుకునేవారు తప్పనిసరిగా కలశాన్ని పెట్టాలి. ఒక రాగి చెంబు కానీ వెండి చెంబులో కానీ కలశాన్ని పెట్టుకోవాలి. అందువలన వెండి కానీ రాగి కానీ చెంబుని కొబ్బరికాయలను సిద్ధం చేసి పెట్టుకోవాలి. మనము ఏ దేవుని పూజ చేస్తున్నా కూడా తప్పనిసరిగా కావాల్సిన వస్తువులు దీపారాధన కుందులు, దీపారాధన చేయటానికి ఒత్తులు, అలాగే అగరబత్తీలు, కర్పూరము, నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ, ఇలా ఇవన్నీ కూడా మనము ఒక పక్కన పెట్టుకోవాలి. వీటన్నిటికంటే ముఖ్యమైనవి పసుపు, కుంకుమ. దేవుడి పూజ చేయటానికి తప్పనిసరిగా పసుపు, కుంకుమ కావాలి. ఈ వస్తువులన్నీ కూడా మనము ఒక పక్కన సపరేట్గా పెట్టుకోవాలి. వినాయక చవితి రోజు వినాయకుడిని ప్రతిష్ఠించడానికి ఒక ఎర్రటి వస్త్రాన్ని ముందు రోజే సిద్ధం చేసుకోవాలి. వినాయక చవితి రోజు పీఠం పైన ఎర్రటి వస్త్రాన్ని పరిచి దాని మీద కొద్దిగా బియ్యం వేసి అప్పుడు వినాయకుడిని ప్రతిష్ఠించాలి. వినాయకుడి పూజ చేయటానికి ముఖ్యంగా కావాల్సినవి 21 రకాల పత్రి, జామ, ఉసిరి, మామిడి మొదలైన 21 రకాల పత్రిని సిద్ధం చేసుకోవాలి. ఈ 21 రకాల పత్రి కనుక దొరకపోయినట్లయితే కనీసము 11 రకాల పత్రి అయినా ఉపయోగించాలి. ఈ పత్రిలో తప్పనిసరిగా గరిక ఉండేటట్లు చూసుకోవాలి. గరికంటే వినాయకుడికి చాలా ఇష్టము. వినాయక చవితి రోజు గరికతో కనుక వినాయకుడిని పూజ చేస్తే తప్పకుండా వినాయకుడి అనుగ్రహం కలుగుతుంది.
అయితే వినాయక చవితి పండుగ రోజు ఎలాంటి పరిస్థితుల్లో తులసిని మాత్రము ఉపయోగించకూడదు. తులసి వినాయకుడి శాపాన్ని పొందింది కాబట్టి తులసిని వినాయకుడి పూజలో ఉపయోగించకూడదు. పసుపు, కుంకుమ, గంధము, కర్పూరము, తమలపాకులు, వక్కలు, పూలు, పూలదండలు, అరటిపండ్లు, కొబ్బరికాయలు, బెల్లము లేదా పంచదార, పంచామృతము, దీపారాధన కుందులు, నెయ్యి, నూనె, దీపారాధన ఒత్తులు, వినాయకుడి ప్రతిమ, 21 రకాల పత్రి, పంచామృతము మొదలైన వాటన్నిటినీ కూడా భగవంతునికి సమర్పించటానికి సిద్ధం చేసుకోవాలి. వినాయకుడికి కుడుములు, ఉండ్రాళ్ళంటే చాలా ఇష్టము. అందువలన వినాయక చవితి పూజ పూర్తయిన తర్వాత కుడుములు, ఉండ్రాళ్లను దేవుడికి నైవేద్యంగా పెట్టాలి. అలాగే ఎవరికి చేతనైన విధంగా వారు పిండి వంటలు చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టవచ్చు. పూజ ప్రారంభించడానికి ముందు తప్పనిసరిగా కావలసినవి మామిడాకులు. వినాయక చవితి పండుగ రోజు ఉదయమే నిద్రలేచి ఇంటి ముందు కళ్ళాబు చల్లి రంగురంగుల ముగ్గులు తీర్చిదిద్ది గడపకు పసుపు కుంకాలు రాసుకొని ఇంటి ప్రధాన ద్వారానికి మామిడాకులతోనూ పూలదండలతోనూ అలంకరించాలి. ఇలా అలంకరించిన ఇంట్లోకి వినాయకుడితో పాటు లక్ష్మీదేవి కూడా తప్పకుండా ప్రవేశిస్తుంది. వినాయకుడి పూజ చేసేటప్పుడు కొంతమంది వినాయకుడిని మాత్రమే పూజిస్తారు, కానీ అలా చేయకూడదు. వినాయకుడితో పాటు ఒక లక్ష్మీదేవి విగ్రహాన్ని కూడా, ఒకవేళ లక్ష్మీదేవి విగ్రహం లేకపోతే లక్ష్మీదేవి చిత్రపటాన్నైనా పెట్టి పూజ చేయాలి. వినాయక చవితి రోజు పూజ పూర్తయిన తర్వాత వినాయకుడి పాదాల దగ్గర ఉన్న అక్షింతలను నెత్తి మీద వేసుకొని వినాయక వ్రతకల్పం కథను చదువుకోవాలి. అలా గనక చేసినట్లయితే సాయంత్రం పొరపాటున చంద్రుడిని చూసినా కూడా ఎలాంటి నీలాపనిందలు కలగవు. ఈ వీడియోలో చెప్పిన విధంగా వినాయక చవితి పూజకు కావలసిన పూజా సామగ్రిని ముందు రోజే సిద్ధం చేసి పెట్టుకోవాలి. అలా గనక పెట్టుకున్నట్లయితే వినాయక చవితి పండగ రోజు ఎలాంటి హడావుడి లేకుండా వినాయకుడి పూజ మనస్ఫూర్తిగా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.